దుబాయ్ నగరం ఎందుకు వరదల్లో మునిగిపోయిందో? దుబాయ్ దేశంతో పాటు అరబ్ దేశాలలో ఎక్కువ శాతం ఇసుక ఎడారులతో నిండి ఉన్నాయి. ఎండ శాతం నలభై ఏడు శా డిగ్రీల నుండి యాభై ఐదు డిగ్రీల వరకు అక్కడి ప్రజల జీవన విధానం మీద చు ప్రభావం చూపుతుందని తెలుస్తుంది. ఇప్పటికే దుబాయ్ పరిసర దేశాలలో పాశ్చాత్య సాంకేతిక పరిజ్ఞానంతో జీవనశైలిలో మార్పులు వచ్చాయి. ఎత్తైన భవనాలు, వెడల్పాటి రహదారులు, సముద్రం పొడవునా బీచ్లు, థీమింగ్ పార్కులు, టూరిజంపై అక్కడున్న ప్రభుత్వాలు శ్రద్ధ చూపడం వల్లనే ఇదంతా మార్పు జరిగిందంటున్నారు. ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే పద్ధతులు అవలంబించిన పశ్చిమ ఆసియా టూరిజం హబ్గా ఇప్పటికే దుబాయ్ ప్రపంచంలో పేరు తెచ్చుకుంది. ఎండ వేడిమి వాతావరణంలో తేమ లేకుండా పోవద్దని, ఎండ వేడిమికి తట్టుకునే విధంగా వాతావరణంలో తేమ ఉండే విధంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి క్లౌడ్ సీడ్ రెయిన్స్ ప్రయోగాన్ని ఉపయోగించిన దుబాయ్. క్లౌడ్ సీడ్ రెయిన్స్ చాలా దేశాలు ఈ యొక్క పద్ధతిని అవలంబిస్తున్నాయని, ఈ రోజుల్లో అది కొత్తదేమి కాదని తెలుస్తుంది. ప్రకృతి సిద్ధంగా వచ్చే వర్షాలు కృత్రిమ వర్షాల తోడైతేనే తట్టుకోలేని పరిస్థితులు ఏర్పడతాయంటున్న శాస్త్రవేత్తలు. కృత్రిమ వర్షాల ప్రభావం కొంత ఎక్కువగానే ఉంటుందని తెలుస్తుంది. అదీగాక వరదలను తట్టుకునే స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ ఏర్పాటు లోపాలు దుబాయ్లో దుబాయ్ నగరంలో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది స్పష్టంగా. ప్రధాన రహదారులన్నీ జలమయమై ఈత కొలున వలె తలపించినాయి. వరద నీటిలో ఎంతో కాస్ట్లీ కార్లు కొట్టుకుపోవడం, ఆఫీసుల్లోకి నీరు చేరడం, దుబాయ్ షాపింగ్ మాల్లోకి నీరు చేరడం చేరడం బస్ స్టాపులు, మెట్రో ట్రైన్స్, రహదారులన్నీ కూడా నీటితో నిండిపోవడం, వరద నీరు చేరి జనజీవాన్ని జనజీవనాన్ని అతలాకుతలం చేసినటువంటి వరదలు. దుబాయ్ ఆర్థిక పరిస్థితి కూడా భారీ మూల్యం చెల్లించుకున్నది అని తెలుస్తుంది. విమానాశ్రయాల్లో వరద నీరు పెద్దగా చేరి విమానాశ్రయాలలో విమానాలు ఎగరటానికి దిగడానికి అనువుగా లేకుండా పోయింది. మోకాలు లోతు కంటే ఇంకా ఎక్కువనే నీరు చేరి విమానాశ్రయం మొత్తం పూర్తిగా ఒక చెరువులా తలపించిందని తెలుస్తుంది. వర్షం నీరు డ్రైన్ కాలువలు లేకపోవడం వల్ల నీరు ఎటుపోకుండా అక్కడే నిలిచిపోయిందని తెలుస్తుంది.
రోడ్ ఇంజనీరింగ్ సిస్టమ్ లోపాలు కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. రోడ్లు కోసుకుపోయాయి. రోడ్లు పెద్ద పెద్ద గుంతలతో నీళ్లు నిండిపోయి ఎటు పోలేని పరిస్థితి ఏర్పడ్డది. ఈ కృత్రిమ వర్షాన్ని ఏ విధంగా తీసుకొస్తారు? చిన్న చిన్న విమానాల్లో ఆకాశంలోకి ఎగిరి మబ్బులున్న చోటికి వెళ్తూ ఆ మబ్బులున్న చోట పోయినప్పుడు విమానం నుండి silver iodide, dry ఐన్ ice chloride విడుదల చేస్తారు. ఈ రసాయనం మేఘాలలో ఉన్న నీటి బిందువులను చల్లబరచడంతో నీరు కరిగిపోయి ఆ నీరు వర్షంలా భూమిపై పడటంతో కృత్రిమ వర్షంగా కురుస్తుంది. ఈ వర్షం ఎక్కువగా కురుస్తుంది అని తెలుస్తుంది. ఎక్కువ కురిస్తే ప్రమాదమే అంటున్నారు శాస్త్రవేత్తలు. దుబాయ్ ప్రభుత్వం ప్రత్యేకంగా పర్యాటక కేంద్రం మీద దృష్టి సారించిందని తెలుస్తుంది. అందుకే ఎత్తైన భవనాలు, థీమ్ పార్కులుతో పాటు రోడ్లు, అమేజింగ్ పార్క్సు, పిల్లల ఆట స్థలాలు, బీచ్లు సుందరంగా తీర్చిదిద్దారు. ప్రపంచ పర్యాటకులకు ఇప్పుడు హబ్గా మారింది. అటు పశ్చిమ దేశాలు, ఇటు తూర్పు దేశాలు, ఏషియా అన్ని దేశాలకు మధ్యలో ఈ దేశం ఉండడం వల్ల రావడానికి పోవడానికి రవాణా సౌకర్యం, విమానాశ్రయాలు, విమానాలు రాకపోకలకు అనువుగా ఉండటంతో దుబాయ్ ఆర్థికంగా బలపడింది. ఈరోజు ప్రపంచ దేశాలలో దుబాయ్ మూడో స్థానంలో ఉన్నదట్టుగా తెలుస్తుంది. ప్రపంచ దేశాల నుండి పర్యాటకులు ఎందరో అన్ని దేశాల నుంచి దుబాయ్ని సందర్శిస్తుంటారు. ఏటా కొన్ని వేల కోట్ల రూపాయల ఆర్థికంగా బలపడుతూ వస్తున్నటువంటి దుబాయ్ దేశం ఈరోజు ఈ వర్షాలతో అందరూ పర్యాటకులు, అప్పటికే అక్కడ ఉన్నవారు ఆశ్చర్యపోయారు, ఇలాంటి వరదలు ఏ దేశంలో చూడలేదని. ఈ అతిగా చేసినటువంటి క్లౌడ్ సీడ్ రెయిన్స్ వల్ల దుబాయ్ యొక్క పరిస్థితి మారిపోయింది. అందరికీ ప్రశ్నార్థకంగా మారినటువంటి దుబాయ్, దుబాయ్ సేఫేనా, దుబాయ్ భద్రత గల దేశమేనా అనే పరిస్థితి ఏర్పడ్డది. ప్రముఖంగా ప్రకృతి పరంగా సేఫ్టీ లేదనే ఆలోచన ఇప్పుడు కొత్తగా మొదలైంది పర్యాటకుల్లో అనే విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో దుబాయ్లో ఏర్పడినటువంటి వరదలు షేక్ జాహెద్ రోడ్ పలు దేశాలకు కనెక్టివిటీ చేయగల పెద్ద రోడ్డు. ఆ రోడ్డు పూర్తిగా వర్షం నీరుతో నిండిపోయి పెద్ద చెరువులా తలపిస్తుంది. రోడ్ల మీద వెళ్తున్న వాహనాలు ఎక్కడికక్కడ ఆగిపోయినవి. కొన్ని వేల సంఖ్యలో వాహనాలు కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో ఈ దుబాయ్కి సంబంధించిన వీడియోలు ఇప్పుడు వైరల్గా మారి ప్రపంచ పర్యాటకుల దృష్టిని ఆకర్షించింది. దుబాయ్లో ఇంత ఘోరమైనటువంటి వరదలా అనే ప్రశ్న తలెత్తింది. దుబాయ్కి పోవాలంటే ఏ సమయంలో పోవాలి, ఏ నెలలో పోవాలనే విషయం ఇప్పుడు తెరపైకి వచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రపంచ దేశాలలో ఇలాంటి వరదలు సోషల్ మీడియాలో ఇంతగా ఎక్కడా కనిపించలేదా అంటున్న నెటిజన్లు. ఇండ్లలోకి నీరు రావడము, అపార్ట్మెంట్లలోకి నీరు రావడము, షాపింగ్ మాల్లోకి నీరు రావడము, అదేవిధంగా సెలార్లు పూర్తిగా నిండిపోవడం, సెలార్లలో కార్లన్నీ నీళ్లతో నిండిపోయి చిక్కి చిక్కుపోవడము, లిఫ్ట్లు, రహదారులు, పాఠశాలలు, ఆసుపత్రులు అన్నీ కూడా వరదలో చిక్కుకుపోయి జనజీవనం స్తంభించింది అనేది వాస్తవంగా తెలుస్తుంది. ఎటు వెళ్ళలేని పరిస్థితి. రోడ్డు దాటాలన్నా ఎవరో ఒకరు సహాయం చేయవలసిందే, లేదంటే ఎక్కడ ఉన్నవారు అక్కడే ఉండిపోయారు. కార్లు కూడా పోలేని పరిస్థితి. రహదారుల్లో పూర్తి జామ్ అయిపోయి ట్రాఫిక్ పూర్తిగా స్తంభించింది. జనజీవనము, ఆఫీసులు అన్నీ కూడా స్తంభించిపోవడంతో ఈ సోషల్ మీడియాలో చాలామంది ఎవరైతే దుబాయ్లో ఉన్నారో వారు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను, దుబాయ్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద భవంతుల మీద నుంచి వీడియోలు తీసి వారు తమ తమ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసినటువంటి వీడియోలు ఈరోజు వైరల్గా మారినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అందరూ ఆశ్చర్యంలో ఉన్నారు. వరదల తీవ్రత హద్దు దాటిందంటున్నారు. పరిస్థితి ఏంటంటే క్లౌడ్ సీడింగ్ రెయిన్స్ అతిగా మారిందని అంటున్నారు నిపుణులు. అవసరం ఉన్నంత వరకే ఈ క్లౌడ్ సీడింగ్ను ఉపయోగించుకోవాల్సింది పోయి ఎక్కువ జరిగిందని తెలుస్తుంది. ఈ క్లౌడ్ సీడింగ్ రెయిన్కు మద్దతుగా ప్రకృతి వైపరీత్యం సపోర్ట్ చేయడంతో ఈ పరిస్థితి ఏర్పడిందని అంటున్న నిపుణులు. క్లౌడ్ సీడింగ్ ఎంత అనుభవం ఉన్నా కానీ అది తక్కువ మోతాదులోనే వినియోగించుకోవాలని అంటున్న పలు దేశాలు.